నమస్తే, welcome to CTV. Eluru జిల్లా ద్వారకా తిరుమలలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజుతో కలిసి పంచాయతీ అభివృద్ధి గురించి ప్రజలకు తెలియజేయడం కోసం ఇంటింటికి కరపత్రాల పంపిణీ చేయించారు. చంద్రబాబు నాయుడు పరిపాలనతో రాష్ట్రం పరుగులు పెడుతోందని, దేశంలో ఎక్కడా లేని విధంగా 4000 రూపాయల పెన్షన్ అందిస్తున్నామని చంద్రశేఖర్ అన్నారు. లోకేష్ విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకువచ్చారని, గత ప్రభుత్వంలో కల్తీ మందు అమ్మకాల వల్ల ప్రజలు నష్టపోయారని పేర్కొన్నారు.
నిరూపించిన సామాజికవేత్త, గత హోంమంత్రిని 26,000 ఓట్ల మెజారిటీతో ఓడించి హోంకి పరిచయం హోముకి
హోమ్లోనే పెట్టే
హోముకి పరిమితం చేసిన యువనేత మద్దిపాటి వెంకటరాజు గారికి, ఆధ్యాత్మిక క్షేత్రానికి సింహద్వారం, ప్రకృతి నుదుటిన సింధూరమైనటువంటి ఈ గోపాలపురం ప్రజలకు భర్త ఆరోగ్యం లేకపోతే తండ్రి ఆరోగ్యం చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ని ఏ విధంగా చేశారు అనేది మీరు అందరూ తెలుసుకోవాలి. లిక్కర్ షాపులకు వెళ్తే 50% క్యాష్ తీసుకుంటారు, 50% వైట్ తీసుకుంటారు. 50% క్యాష్ ఎక్కడికి వెళ్తుందంటే తాడేపల్లి గూడెంకి వెళ్తుంది. 50% వైట్ మనీ గవర్నమెంట్కి వెళ్తుంది. పోనీ తీసుకుంటే తీసుకున్నాడు ఆ 50%, కనీసం మంచి మందన్నా ఇచ్చాడా అంటే ఆ మందులో ఎన్ని రకాలు చేశారో తెలుసుకుంటే మీకు ఆశ్చర్యం వేస్తుంది. మంచి మందుకి కల్తీ మందుకు తేడా ఏంటి? కల్తీ మందు అంటే రైస్ నుంచి మందు తయారు చేసేటప్పుడు ఎన్నిసార్లు ఫిల్టర్ చేసుకుంటా వస్తే కల్తీ అన్నీ పోయి చివరికి స్వచ్ఛమైన మందు వస్తుంది. మందు పాడుదైనా కూడా అందులో కూడా స్వచ్ఛమైన పాడు ఉంటుంది. 4 సార్లు ఫిల్టర్ చేసే కొద్దీ వచ్చే అమౌంట్ తగ్గిపోతా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన బ్రాండ్స్ బూమ్ బూమ్ ఇట్లాంటి బ్రాండ్స్ అన్ని 4 సార్లు ఫిల్టర్ చేయాల్సింది ఒకసారి ఫిల్టర్ చేసి వదిలేసి సీసాలో పోసి మొత్తానికి అమ్మారు. ఈ విధంగా తాగిన వాళ్ళు ఆ స్పిరిట్ కి బానిసైపోయి ఆ మందుని వదలలేక కాలేయాలు పాడై ఎంతో మంది చనిపోయారు. చాలా మంది రాజకీయ నాయకులు అవినీతి చేస్తూ ఉంటారు. అయితే ఇలాంటి దుర్మార్గపు అవినీతి పాలన చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, వారి బృందం అని మీరు అందరూ తెలుసుకోవాలి. ఈ రోజు తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే ఆ పిచ్చి మందంతా ఆపేశారు.
మందు రేట్లు తగ్గించారు. తాగటం ఇబ్బంది అయినా కూడా ఎంతో కొంత శుభ్రమైన మందు ఇస్తా ఉన్నారు ఈ రోజున. ఇది మీ అందరి ఆరోగ్యాన్ని కాపాడినటువంటి విషయం. రెండోది, మీరు ఇంతకు ముందు చూస్తే రోడ్లన్నీ గుంతలమయంగా ఉండేది. మీ పిల్లలు హస్బెండ్ బైక్ వేసుకొని వెళ్తే పడి ఆ రోడ్ల గుంతల్లో పడి చచ్చిపోతే పట్టించుకునే దిక్కు కూడా ఉండేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు ప్రతి గుంత పూడ్చారు, ప్రతి రోడ్డు వేశారు. మూడోది, విచ్చలవిడిగా గంజాయి పెంచి చిన్నపిల్లలందరినీ కూడా గంజాయికి బానిస చేసి చదువులకు దూరంగా చేసి వాళ్ళ భవిష్యత్తు కాలరాశారు. 5 ఇండియా మొత్తంలో ఎక్కడ జాబ్ కావాలన్నా ఈరోజు వెళ్ళే ప్రదేశం ఏంటంటే హైదరాబాద్కి వెళ్తా ఉన్నారు. ఎందుకు వెళ్తా ఉన్నారంటే 20 సంవత్సరాల క్రితం ఆ మహానుభావుడు వేసినటువంటి ఒక విత్తనం. కొన్ని వందలాది కంపెనీలు ఈరోజు హైదరాబాద్ వచ్చి ప్రతి ఒక్కరు ఉద్యోగాలకు వెళ్తా ఉన్నారు. మళ్ళీ అదే పరిస్థితి ఈ రోజున తీసుకొస్తా ఉన్నారు. మీరు అనుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు మీరు అన్నట్టు ఇందాక రప్ప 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 అంటా ఉన్నారు. రప్ప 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 అంటే ఎవడన్నా ఇన్వెస్ట్మెంట్లు పెడతారా? మీరు చెప్పండి, ఎవరైనా కంపెనీలు వస్తాయా? పోనీ మీ పిల్లలు కూడా రప్ప రప్ప అంటూ పెరగాలని మీరు కోరుకుంటున్నారా? మీ పిల్లలు ఇలా రౌడీయిజంలో మునగాలని మీరు కోరుకుంటున్నారా? ఇది జగన్మోహన్ రెడ్డి గారి సంస్కృతి. గంజాయి వారిని పరామర్శిస్తారు, రప్ప రప్ప సినిమా డైలాగులు అని చెప్పి తేలిగ్గా తీసి పారేస్తారు. ఇలాంటి రౌడీ సంస్కృతిని మళ్ళీ చరిత్రలో రాకుండా చేయాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక కంపెనీ తీసుకురావాలంటే చాలా కష్టం. ఒక 20 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు చేసినప్పుడు వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎవరికి కూడా కంపెనీలు ఎలా తీసుకురావాలో తెలిసేది కాదు. అందుకని ఆ రోజు ఈజీగా కంపెనీలు తీసుకొచ్చాం. ఈ రోజున వాళ్ళు కూడా ఇన్వెస్టర్లు కూడా అందరూ కూడా తెలివి మీరిపోయారు. వాళ్ళు ఒక రాష్ట్రం ఇచ్చేటువంటి సబ్సిడీలన్నీ తీసుకొని అన్ని రాష్ట్రాలకు పోయి మాకు ఆంధ్రప్రదేశ్ రూపాయికి ఇస్తుంది, మీరేమి ఇస్తారని చెప్పి అడిగి కంపెనీలు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పెట్టేటువంటి పరిస్థితి. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఒక కంపెనీని తీసుకురావాలంటే ఎంతో కష్టమైనటువంటి పని. అది కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఒక ఇమేజ్తో ఈ రోజున రాష్ట్రానికి కంపెనీలు వస్తూ ఉన్నాయి. ఈ కంపెనీలన్నీ వచ్చి మీకు ఉద్యోగాలు ఇవ్వాలంటే 5 సంవత్సరాలు పడుతుంది. దయచేసి ఈ ప్రభుత్వాన్ని ఇదే విధంగా కంటిన్యూ చేయాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రానికి అమరావతి కానీ, పోలవరం కానీ, ఈ విధంగా స్టీల్ ప్లాంట్ కానీ ఇలాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు అన్నీ కూడా.
రాని వాడు కూడా మైక్ పట్టుకుని ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్ లో, రీల్స్ లో వ్యూస్ కోసమో సంచలనాల కోసమో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడాలనో రప్ప రప్ప అంటున్నారు. అయితే నాకేమనిపిస్తుందంటే ప్రజలు ఆల్రెడీ 151 సీట్లు ఉన్న వీళ్ళని రప్ప రప్ప కోసి 11 సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు. మీరు ఇంకా మీ భాషని కానీ మీ వ్యవహార శైలి కానీ మార్చుకోకపోతే ఒళ్ళు దగ్గరెట్టుకుని మాటలో కానీ చేతల్లో కానీ ప్రవర్తనలో కానీ ఆలోచనలో కానీ ఒళ్ళు దగ్గరెట్టుకుండకపోతే తాట తీసి మొన్నిచ్చిన 11 సీట్లకు మళ్ళీ కొట్టి మూలన కూర్చోబెడతారని తెలియజేసుకుంటూ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రిగా ఉంటూ వారి యొక్క నిరంతరం కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే, ఆర్థిక సంక్షోభంలోని రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలంటే కేంద్రం నుంచి ఎలా నిధులు తీసుకురావాలి, ఇక్కడుండే ప్రతిబంధకాలని కేంద్రానికి నిరంతరం వివరిస్తూ వారి యొక్క సహకారాన్ని పొందుతూ ఈ రోజున రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కేంద్రం ఆశీస్సులతో ముందుకెళ్తంలో కీలక పాత్ర మన పెమ్మసాని చంద్రశేఖర్ గారిది. ఈ రోజు సంవత్సరం పూర్తయిన సందర్భంలో మన నియోజకవర్గానికి వారు రావడం అంటే నేను అదృష్టంగా భావిస్తూ, అయితే మనకు కూడా స్వార్థం ఉంటుంది కదండి, ఉంటుందా? ఉంటుంది. నా స్వార్థం ఏంటంటే నా నియోజకవర్గం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఎవరిని ఎలా ఆకట్టుకుని నిధులు సేకరించాలనేది నాకు ఉంటుంది. మరి అంత గొప్ప నేత ఇక్కడికి వస్తే వదులుతానా? వదలం కదా. అయ్యా, మా విన్నపం ఏంటంటే ఇది పూర్తిగా గ్రామీణ నేపథ్యం, రైతులు, కార్మికులు, కర్షకులు, శ్రామిక జీవులుండే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలుండే నియోజకవర్గం. మీరు పెద్ద మనసు చేసుకుని మీ పరిధిలో ఉండే ప్రతి అవకాశాన్ని కూడా మీరు పరిశీలించేటప్పుడు మా గోపాలపురం నియోజకవర్గాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకుంటారని, అదేవిధంగా మీ పాలనలో కానీ మన పాలనలో కానీ అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులతో దిగ్విజయంగా వెళ్ళడమే కాకుండా.